హాయ్ అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మనము బండి మీద అమ్మే మైసూర్ బజ్జీల్లాగా ఇంట్లో ఈజీగా తక్కువ టైంలో, అంటే ఐదు నుండి పది నిమిషాల లోపల మైసూర్ బజ్జీలు తయారు చేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయండి. ఈ మైసూర్ బజ్జీలకు కాంబినేషన్గా నేను ఇక్కడ pallichutney కూడా చేసి చూపిస్తున్నాను. ముందుగా పిండి కలుపుకోవడానికి ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని కొలత కోసం ఏదైనా ఒక గిన్నె తీసుకోండి. ఇలా కొలత గిన్నెతో అన్ని కొలుచుకొని చేసుకుంటే మీకు బజ్జీలు అనేటివి బండి మీద లాగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ గిన్నెతో ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. పెరుగు కూడాను మరీ పుల్లడిది కాకుండా తీయడిది కాకుండా కొంచెం మీడియంగా ఉండేది తీసుకోండి. తర్వాత ఈ పెరుగును ఒకసారి ఇలా బీట్ చేసుకోవాలి ఉండలు లేకుండా. తర్వాత ఇదే గిన్నెతో ఒక గిన్నె గోరువెచ్చని నీళ్లు వేసుకోవాలి. తర్వాత ఒక అర స్పూను ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఈ నీళ్లను, పెరుగును, ఉప్పును ఒకసారి మళ్ళీ ఈ విధంగా బీట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కలిసిన తర్వాత ఇందులో పిండి వేసుకోవాలి. పిండి కూడా ఇదే గిన్నెతో మూడు గిన్నెల పిండి వేస్తున్నాను, మైదా పిండి. చూడండి, ఈ విధంగా మూడు గిన్నెల పిండి కొలుచుకొని వేసుకోవాలి. ఈ మూడు గిన్నెల పిండి మనం తీసుకున్న ఒక కప్పు నీళ్ళకి ఒక కప్పు పెరుగుకి కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీకేమైనా సరిపోనట్టు అనిపిస్తే, పిండి ఎక్కువగా గట్టిగా అయినట్టు అనిపిస్తే కొంచెం నీళ్లు వేసి కలుపుకోండి. లేదంటే నీళ్ళు ఎక్కువగా అంటే పల్చగా అయినట్టు అనిపిస్తే కొంచెం పిండి వేసుకొని కలుపుకోండి. కానీ దాదాపుగా ఇది మనం వేసిన మెజర్మెంటు కరెక్ట్గా సరిపోతుంది. ఈ పిండికి ఈ పెరుగు నీళ్ళకి కరెక్ట్గా సరిపోతుంది. మైసూర్ బజ్జీలు వేసుకోవడానికి పిండి ఎలా ఉండాలో అలాగే వస్తుంది. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూను తినే సోడా వేసుకోవాలి. తినే సోడా వేసుకొని కూడా మళ్ళీ ఒక నిమిషం పాటు బీట్ చేసుకోవాలి. చూడండి, పిండి అనేది ఇలా ఒకటే సైడ్ తిప్పుకుంటూ బీట్ చేస్తే ఇందులో ఎయిర్ ఫామ్ అవుతుంది. అప్పుడు బజ్జీలు అనేటివి గుల్లగా వస్తాయి. ఇలా సోడా వేసి కలుపుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల నూనె వేసుకొని కూడా కలుపుకోండి. ఇలా నూనె వేసుకుంటే మీకు బజ్జీలు వేస్తున్నప్పుడు రౌండ్గా వస్తాయి, కొంచెం చేతికి అంటుకోకుండా ఉంటుంది పిండి. చూడండి, ఈ విధంగా వేసుకొని మళ్ళీ ఇలాగే ఒకటే సైడ్ తిప్పుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి అనేది ఈ విధంగా ఉండాలి. చూడండి, మనం బజ్జీలు వేయడానికి ఇలా వీలుగా ఉండేలా కలుపుకోవాలి. మరి గట్టిగా ఉన్న బజ్జీలు గట్టిగా అవుతాయి. ఇప్పుడు ఈ పిండిని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఈ మైసూర్ బజ్జీకి కాంబినేషన్గా pallichutney తయారు చేసుకుందాము. దీనికోసం ఒక కప్పు పల్లీలను ఇలా దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిరపకాయల్ని ఇందులో వేసుకోవాలి కారం కోసం. నూనె మాత్రం వేయొద్దండి, నూనె వేస్తే పచ్చడి బాగుండదు. ఇలా నూనె లేకుండానే వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత ఒక రెండు మూడు రెమ్మల చింతపండు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ముందుగా నీళ్లు వేయొద్దండి, ముందుగా ఈ పల్లీలను మాత్రమే మిక్సీ పట్టుకోవాలి.
ఇలా పల్లీలు మెత్తగా పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నీళ్లు వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. కొంచెం పల్లి పచ్చడికి నీళ్ళు ఎక్కువగానే పడతాయి, అందుకని కొంచెం నీళ్ళు ఎక్కువగానే వేసుకొని పచ్చడి పట్టుకోండి, లేకపోతే మిక్సీ సరిగా తిరగదు. చూడండి, ఈ విధంగా మెత్తగా పచ్చడి చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ పచ్చడికి తాలింపు వేసుకుందాము. తాలింపు కోసం స్టవ్ పై ఇలా ఒక మూకుడు పెట్టుకొని ఒక రెండు స్పూన్ల నూనె వేసుకొని, నూనె వేడిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలు ముక్కలు చేసుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకొని ఈ తాలింపులో మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసుకోవచ్చు, లేదంటే గిన్నెలో తీసుకొని తాలింపును పచ్చడిలో కూడా వేసుకొని కలుపుకోవచ్చు. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మిక్సీ జార్లో కొన్ని నీళ్లు వేసి ఈ పచ్చడిలో వేసుకొని కలుపుకోండి. అంతే అండి, సింపుల్గా పల్లి చట్నీ తయారైపోయింది. ఈ పచ్చడి ఇడ్లీలోకైనా, దోశల్లోకైనా, వడల్లోకైనా, ఇలా మైసూర్ బజ్జీల్లోకైనా సూపర్గా ఉంటుంది. పిల్లలకైతే చాలా నచ్చుతుందండి, కమ్మ కమ్మగా ఉంటుంది పల్లి చట్నీ. పల్లి చట్నీ తయారైపోయింది కదా. ఇప్పుడు మనం బజ్జీల కోసం కలిపి పెట్టుకున్న పిండిలో కొంచెం అల్లం ముక్కలు సన్నగా తరిగి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోండి. ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకోండి. కావాలంటే ఇలా పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవచ్చు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇవి ఇలా వేసుకొని పిండిని ఇలాగే ఒకటే సైడ్కు తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు పిండిని ఇలా కలుపుకున్న తర్వాత బజ్జీలు మనం బండి మీద రౌండ్గా ఉంటాయి కదా, చూస్తూ ఉంటాము. అలా కావాలంటే ఇలా చేతితో మామూలుగా వేసేసుకోవచ్చు. చూడండి, ఇలా చేతితో పిండి తీసుకొని ఇలా రౌండ్గా వదిలిపెడితే రౌండ్గా వస్తాయి. లేదంటే బండి మీద లాగా వేసుకోవాలంటే ఇలా అరచేతిలోకి పిండి తీసుకొని ఇలా పిడికిలి బిగించి బయటికి ఇలా అన్నారంటే రౌండ్గా వచ్చేస్తాయి బజ్జీలు. ఎలా అంటే అలా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పై నూనె పెట్టుకొని నూనె మంచిగా వేడైన తర్వాత ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకొని ముందుగా నీళ్ళతో తడి చేసుకోవాలి చేతిని. తర్వాత కొంచెం పిండి తీసుకొని ఇలా పిడికిలు బిగించినట్టుగా చేసుకొని ఇలా పిడికిలి మధ్య నుంచి ఇలా పిండి వదలాలి. చూడండి, రౌండ్గా వస్తున్నాయి కదా. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి బండి మీద లాగా ఇలా మైసూర్ బజ్జీని. వాటికవే పైకి వస్తాయండి. వెంటనే మాత్రం అస్సలు కలపొద్దు, జల్లిగంటతో అస్సలు కలపొద్దండి. ఆ బజ్జీలు అనేటివి వాటికవే పైకి ఇలా తేలాలి. మనం పిండి పర్ఫెక్ట్గా కలుపుకుంటే మైసూరు బజ్జీలు వేసిన తర్వాత వాటికవే ఈ విధంగా పైకి వస్తాయి. చూడండి ఏ విధంగా పైకి వచ్చినాయో. ఇలా పైకి వచ్చిన తర్వాత వీటిని తిప్పుకోవాలి. ఇవి రౌండ్గా ఉంటాయి కదా, కొంచెం తిప్పుతూ ఉంటే సరిగా తిరగవు. అందుకని పైన జల్లిగంట పెట్టి ఈ విధంగా రౌండ్గా జల్లిగంటను తిప్పాలి. ఇటు ఒకసారి అటు ఒకసారి ఇలా తిప్పుతూ బజ్జీలను మంచి రంగు వచ్చేంత వరకు మైసూర్ బజ్జి కాల్చుకోవాలి. అంటే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా అన్ని సైడ్లు ఇలా జల్లిగంటతో తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా జల్లిగంట తిప్పుతూ ఉంటే మీకు బజ్జీలు అనేటివి అటు ఇటు తిరుక్కుంటూ మంచిగా కాలుతాయండి. చూడండి, బజ్జీలు ఈ విధంగా మంచి రంగులో వేగిన తర్వాత అప్పుడు నూనెలో నుండి తీసేసుకోవాలి. చూడండి, బండి మీద అమ్మే మైసూర్ బజ్జీలాగా ఇంట్లో ఈజీగా ఈ విధంగా మైసూర్ బజ్జీ తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. ఐదు నుండి పది నిమిషాల లోపల మనకు బజ్జీలు తయారైపోతాయి. చూడండి, టేస్టీ టేస్టీగా మైసూర్ బజ్జీ తయారైపోయింది. ఇప్పుడు వేడి వేడిగా వీటిని సర్వ్ చేసుకోవడమే. నూనె కూడా ఎక్కువగా పీల్చుకోవండి. చూడండి, అసలు నూనె పీల్చుకోలేదు ఎక్కువగా, అసలు ఆయిల్ ఆయిల్గా కూడా ఉండవు ఈ మైసూర్ బజ్జీలు. మనం వెంటనే కలిపి చేసుకుంటాం కదా, చాలా బాగుంటాయి. వీటిని ఇలా ప్లేట్లో తీసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న pallichutney వేసుకొని తింటే ఆహా ఏమి రుచి అనాల్సిందేనండి. మీరు కూడా ఈ విధంగా మైసూర్ బజ్జీ చేసుకొని ఇలా pallichutney చేసుకొని ఎలా వచ్చిందో మా కామెంట్స్లో పెట్టండి. మీకు ఈ మైసూర్ బజ్జీ చట్నీ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేశారంటే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు ముందుగానే వస్తుంది. Thank you for watching.